ఆగస్టు 1వ తేదీ నుంచి నగరంలో Single Used Plastic ను నిషేధిస్తున్నట్లు కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. ప్రజలందరూ ప్రజారోగ్యానికి భంగం కలిగించే ప్లాస్టిక్ సంచులను వినియోగించకుండా ప్రత్యామ్నాయ సంచులను ఉపయోగించాలని సూచించారు. మిషన్ గ్రీన్ గుంటూరులో భాగంగా నగరంలో దశలవారీగా 5 లక్షల మొక్కలు నాటనున్నట్లు తెలిపారు. ఆగస్టు 1వ తేదీ నుంచి ప్రత్యేక బలగాలు తనిఖీలు చేస్తాయని, Single Used Plastic ను గుర్తిస్తే భారీగా అపరాధ రుసుమును విధిస్తామని చెప్పారు. మంగళవారం దీనిపై పలు సమావేశాలు నిర్వహిస్తున్నట్లు కమిషనర్ వెల్లడించారు.
గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి 57 ఎలక్షన్ వార్డ్స్లో మనకి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది నిషేధం ఆగస్టు 1 నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. ఫస్ట్ మన గుంటూరుని మిషన్ గ్రీన్ గుంటూరు ఒక కాన్సెప్ట్ తోటి రాబోయే రోజుల్లో ఒక 5 లక్షల మొక్కలు గుంటూరు నగరంలో నాటడానికి ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. కాబట్టి దీనిలో భాగంగా ప్లాస్టిక్ని కూడా, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కూడా బ్యాన్ చేసుకుంటే ముఖ్యంగా మనకి డ్రైనేజెస్ బ్లాక్ అవటాలు ఇవన్నీ ఉండవు. కాబట్టి దయచేసి ఇది అర్థం చేసుకొని మరి అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు కేంద్ర ప్రభుత్వం, ఈ స్వచ్ఛ సర్వేక్షణ నామ్స్ ఇవన్నీ కూడా ఆలోచనలో చేసి పెట్టుకొని మీరు అందరూ సహకరించాలి.